ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. Thank you. ఒంటరిగా అరుస్తూ కేకలు వేస్తున్న ఓ నెమలిని చూసి ఓ చిన్న చిలుక ఇలా అడిగింది, నువ్వు ఎవరు? నీకు ఏమైంది? ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగింది. ఇప్పుడు నెమలి, నా పేరు మీను. నేను పక్కన అడవిలో ఉండేదాన్ని. మా అడవిని కొంతమంది వచ్చి నాశనం చేసి మా చిలుకలని, నెమలులని, జింకలని, కుందేళ్ళని చంపేశారు. మాకంటూ ఏ స్థలము లేక నేను ఇలా అడవులు తిరుక్కుంటూ వెతుకుతున్నాను. అది విన్న చిలుక, అయ్యో పాపం, ఏం చేద్దాం, మనకి దేవుడిచ్చిన ఈ వరాన్ని కూడా ఆ మనుషులు నాశనం చేసేస్తున్నారు. వాళ్ళ అభివృద్ధి పేరుతో మనల్ని నాశనం చేస్తున్నారు. కానీ ఈ అడవి అలా కాదు. మనకి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. మన అడవి జోలికి ఎవరూ రారు. మనం ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు అని ఆ చిలుక చెప్పింది. అది విన్న నెమలి చాలా సంతోషపడింది. ఒకప్పుడు మా ఇల్లు, మా అడవి ఎంతో బాగుండేది అని అలా గుర్తు చేసుకుంటూ ఉంది. తను వచ్చే దారిలో కాకిని, కాకి పిల్లని వర్షంలో తడుస్తుండగా చూశానని, అది చూసినప్పుడు తన తల్లి తండ్రి గుర్తొచ్చారని, అప్పుడు అడవిని నాశనం చేసేటప్పుడు తన తల్లి తండ్రి చనిపోయారని చెప్పుకుంటూ బాధపడింది. ఒక వనం పుట్టాలంటే కొన్ని ఏండ్లు పడుతుంది, కానీ దాన్ని నాశనం చేయాలంటే కేవలం కొన్ని పరికరాలు చాలు అంటూ చిలుక చెప్పింది. అవును, నా చిన్ననాటి నుండే మా అమ్మ చెప్తూ ఉండేది, ఈ చెట్టుకి 100 సంవత్సరాలని, ఆ చెట్టుకి 50 సంవత్సరాలని. కానీ వాటన్నిటినీ నా కళ్ళ ముందే చంపేశారు, ముక్కలు ముక్కలు చేసి నరికేశారు. అది చూసినప్పుడు నాకు చాలా బాధేసింది అని నెమలి చెప్పుకుంటూ ఏడుస్తుంది. అది ఆలోచనలో పడిపోయింది. ఒకవేళ ఆ దుండగులు ఇక్కడికి కూడా వచ్చేస్తే మన పరిస్థితి ఏంటి అని. నిజమే కదా, వాటి పరిస్థితి ఎక్కడా ఎవరికీ రాకూడదు. నెమలి బాగా బాధలో ఉందని దానిని బయటికి తీసుకురావాలని కొన్ని కొన్ని జోకులు వేయడం మొదలుపెట్టింది చిలుక. నీకు తెలుసా, నేను చిన్నప్పటి నుంచి ఇప్పటికీ ఒక్కసారి కూడా స్నానం చేయలేదు. నా దగ్గర చాలా పెద్ద కంపు వస్తుంది అని చెప్పింది. అంతేకాదు, నా ముందు నువ్వు ఇంతసేపు నిలబడ్డావంటే నువ్వు చాలా గొప్పదానివి తెలుసా. నా కంపుకి నువ్వెప్పుడో చచ్చిపోవాలి. మనిషి కాదు నిన్ను చంపేది, నా కంపే నిన్ను చంపేస్తుంది తెలుసా అంటూ పకపకా నవ్వింది. అది విన్న ఆ నెమలి కూడా చిన్నగా నవ్వడం మొదలుపెట్టింది. మిత్రమా, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం సంతోషంగా ఉందాం. ఈ అడవి తల్లి మనల్ని రెక్కల చాటున దాచి కాపాడుతుంది. అడవికి మనం ఏమిస్తే మనకు అదే ఇస్తుంది. ఇక్కడ మనం చాలా సంతోషంగా ఉండొచ్చు. నేను వారం రోజులుగా ఒంటరిగా తిరుగుతున్నాను. నాకు నువ్వు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది మిత్రమా.
నేను అందరినీ పోగొట్టుకున్నాను, కానీ ఈ అడవి నాకు మళ్ళీ సంతోషాన్ని ఇవ్వబోతుంది అంటూ సంతోషంగా ఉన్నారు. అడవిలో ఉన్న జంతువులన్నీ ఐకమత్యంగా ఉండాలని, ఈ అడవి జోలికి ఎవరూ రావద్దని ఒకరినొకరు ధైర్యపరుచుకుంటూ ఉన్నారు. మనం నాటని చెట్లను మనం చంపొద్దు. మనం పెంచని పోషించని పక్షులను కూడా మనం చంపొద్దు. వాటి దారిని వాటికిద్దాం, మన దారిలో మనం ఉందాం. మరి ఒక కథలో మనం కలుసుకుందాం. వీడియో నచ్చిందా? లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. ఇది నా కథ.